శృతి, కళావతి, కళాధర్ బెడ్రూమ్లో ఉంటారు. అసలు మనం ఆ పున్నమిని ప్రతిసారి దెబ్బ తీయాలనుకుంటే ఆ పున్నమి ఏదో ఒకటి చేస్తుంది అని శృతి అంటూ ఉంటే, ఏదో ఒకటి చేయటం కాదు, ఆ పున్నమి హీరోయిన్ అవుతుంది, మీరిద్దరూ విలన్స్ అవుతున్నారు అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, మీరు కొంచెంసేపు ఆపుతారా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, నాన్న మాటలకి ఏమొచ్చిందిలే గనమ్మా, ముందు నువ్వు దాచిపెట్టిన నగలు ఉన్నాయో లేవో ఒక్కసారి చూడు అని శృతి చెప్పడంతో కళావతి వెళ్ళి నగల బాక్స్ తీసుకొస్తుంది. నగలన్నీ అలానే ఉన్నాయే, మరి పున్నమి తీసుకొచ్చిన నగలు ఎక్కడి వంటావు? అంత డబ్బు పున్నమికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పటికిప్పుడు చేపించడం కూడా కుదరదు కదా అని కళావతి అంటూ ఉంటే, అవేమైనా గిల్టు నగలేమో అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, మా అమ్మకు గిల్టు నగలకి ఒరిజినల్ నగలకి ఆ మాత్రం తేడా తెలీదా ఏంటి అని చెప్పి కళావతి అంటూ ఉంటే, మరి పున్నమికి నగలు ఎక్కడి నుంచి వచ్చాయి, చేపించడానికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని కళావతి అంటూ ఉంటే, పృథ్వీ ఇచ్చాడేమో అని కళాధర్ అంటూ ఉంటే, ఏమో తెలీదు అని కళావతి అంటూ ఉంటే, అసలు మనలో మనం క్వశ్చన్స్ వేసుకోవడం కన్నా ముందు జరగబోయేదేంటో తెలుసుకుంటే మంచిది అని కళాధర్ చెప్పడంతో, అమ్మా పున్నమి గురించి బావ గురించి మనకంటే ఎక్కువ ఆ అగ్నిదేవుకు తెలుసు, అగ్నిదేవుకి ఫోన్ చేసి విషయం ఏంటో తెలుసుకుంటే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి శృతి అంటూ ఉంటే, వెంటనే ఆ అగ్నిదేవుకి ఫోన్ చేయి శృతి అని కళావతి చెప్పగానే శృతి అగ్నిదేవుకు ఫోన్ చేస్తుంది. జరిగిన విషయం అంతా కూడా అగ్నిదేవుకు చెప్తూ ఉంటే, మీరు దాచిపెట్టిన నగలే పున్నమి దొంగతనం చేసిందా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, లేదండి మేము దాచిపెట్టిన నగలు అలానే ఉన్నాయి, అచ్చం అలాంటి నగలే పున్నమి మళ్ళీ తీసుకొచ్చింది అని శృతి చెప్తూ ఉంటే, అంత డబ్బు పున్నమికి ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పటికిప్పుడు కొత్త నగలు చేపించిందా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, అవి చేపించడం కుదరదండి, 7 వరాల నగలు పాతకాలంవి అని శృతి చెప్తూ ఉంటే, ఏమన్నావు మళ్ళీ చెప్పు అని అగ్నిదేవ్ అడగటంతో 7 వరాల నగలు పాతకాలంవి అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, పున్నమి ఏ టైంలో తెచ్చింది అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, 2:30 3 టైంలో తెచ్చిందండి అని శృతి చెప్తూ ఉంటే, అయితే మేము గెస్ చేసిందే కరెక్ట్, ఇందాకలా రాజమహల్కి మేము వెళ్ళాము, అక్కడ రాజమాతవి 7 వారాల నగలు డబ్బులు ఉంటే అవి తీసుకొచ్చుకుందాం అనుకున్నాము, మాకంటే ముందు ఆ ఇంట్లోకి ఎవరో వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చారు, రాజమాతవి నగలు పున్నమియే తీసుకొచ్చుంటుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు, వెంటనే పున్నమిపై పోలీస్ కేసు పెడదాం అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఒక్కసారి నేను రాజమహల్కు వెళ్ళి ఇంకెక్కడైనా నగలున్నాయేమో చెక్ చేస్తాను, ఒకవేళ పున్నమియే దొంగతనం చేసుంటే అక్కడేమైనా ఆధారాలు దొరుకుతాయేమో వెతుకుతాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, త్వరగా వెళ్ళండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియగానే నాకు ఫోన్ చేయండి అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ ఫోన్ కట్ చేస్తాడు. ఈ పున్నమి గూడెం బుద్ధులను పోగొట్టుకోలేదు, ఎలాగైనా సరే పున్నమియే దొంగతనం చేసిందని రుజువు చేయాలి, లేకపోతే పృథ్వీ లాయర్ బుద్ధితో ఎలాగో ఒకలా పున్నమిని కాపాడతాడు అని చెప్పి కళావతి అంటుంది. పున్నమి దొంగతనం చేసినట్టు రుజువైతే తప్పకుండా పున్నమికి జైలు శిక్ష తప్పదు అని చెప్పి శృతి అంటుంది.
ఇక మరోవైపు పృథ్వీ, పున్నమి, భాగ్య, వైష్ణవి నలుగురు కలిసి టెర్రస్ మీదకు వెళ్తారు. ఎలాగైతే ఏంటి, సాహసం చేసి మీరు అనుకున్నది దక్కించుకున్నారు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, విజయకేతనం ఎగరేశామన్నయ్య అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. మనం ముందు ఇంటి దొంగలెవరో పట్టుకోవాలి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే శృతి ఇప్పటికే అగ్నిదేవుకు ఫోన్ చేసి నగల గురించి కనుక్కొని ఉంటుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, ఇలాంటి పనులు కూడా చేస్తుందా అని భాగ్య అంటూ ఉంటే, చేస్తుంది, శత్రువు శత్రువుకే ఫ్రెండ్ కదక్కా అని చెప్పి పున్నమి అంటుంది. అందుకే ఈ లోపు మనం నగలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఎలా తెలుసుకుంటాం, శృతి రూమ్లో నగలు ఎక్కడున్నాయో మనకి తెలియదు కదా, శృతి మనల్ని రూమ్లోకి రానివ్వదు కదా అని భాగ్య అంటూ ఉంటే, మనల్ని రానివ్వదు పామును రానిస్తుంది కదక్కా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, పామా అని భాగ్య అడుగుతూ ఉంటే, అవునక్క, పెద్ద పాము శృతి రూమ్లోకి వెళ్ళింది, పామును వెతుక్కుంటూ మనం కూడా వెళ్ళి శృతి రూమ్లో ఉన్న నగలను చూడొచ్చు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయితే వెళ్ళు పున్నమి, పాము గురించి అందరికీ చెప్పు అని భాగ్య చెప్తూ ఉంటే, చెప్పాల్సింది నేను కదక్క నువ్వే అని చెప్పి పున్నమి చెప్పడంతో, సరే పాము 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 అని చెప్పి భాగ్య గట్టి గట్టిగా అరవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. పామ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే, పెద్ద పాము శృతి రూమ్లోకి వెళ్ళింది అని చెప్పి భాగ్య చెప్పడంతో, నా రూమ్లోకా, దానికి ఎక్కడ పని లేనట్టు నా రూమ్లోకి ఎందుకు వెళ్ళింది అని శృతి చెప్తూ ఉంటే, నీ రూమ్లో దానికి ఏం కనిపించిందో ఏంటో, ఎందుకు వెళ్ళిందో అని వైష్ణవి చెప్తూ ఉంటే, వెంటనే పాములు పట్టేవాడిని పిలిపించండి, ఆ పాము ఎక్కడున్నా కూడా బయటికి రావాలి అని శృతి చెప్తూ ఉంటే, ఒకవేళ అది విషమైన పాము అయితే శృతిని చంపేస్తుందేమో అని వైష్ణవి భయపెడుతూ ఉంటుంది. ఎందుకండి అంతలా భయపడుతున్నారు? పాము మనల్ని చూసి పారిపోతుంది, మనం పామును చూసి పారిపోతాం అని పున్నమి చెప్తూ ఉంటే, నీ పాముల పురాణం ఆపి ఆ పామును ఎలా పట్టాలో చూడండి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, రోజు మా గూడెంలో 10 పాములు పట్టి తీసుకెళ్లి అడవిలో వదిలిపెట్టేవాళ్ళం, పాములంటే మాకు అసలు భయమే ఉండదు అని పున్నమి చెప్తూ ఉంటే, సరే సరే వెళ్ళి ఆ పామును పట్టుకురండి అని భానుమతమ్మ చెప్పడంతో, నాకు కూడా పున్నమి గురించి తెలుసు, పున్నమికి పాములంటే అసలు భయమే ఉండవు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. సరే త్వరగా వెళ్ళి ఆ పామును పట్టండి అని భానుమతమ్మ చెప్పడంతో, పదండి వకీల్ సాబ్ వెళ్దాం అని పున్నమి అంటూ ఉంటే, ఆగండి, మీరు వెళ్ళి అది ఒకవేళ నాగుపామో కట్లుపామో అయితే మిమ్మల్ని కరిపించుకొని ప్రాణాలు పోగొట్టుకున్నారనుకో, ఊరంతా కూడా కోడలు కాని కోడల్ని చంపేశారన్న పేరు మాకుంటుంది, పాములు పట్టేవాడిని తీసుకొచ్చి పట్టించండి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, మీరేం కంగారు పడకండి పిన్ని, పాముని పట్టి బయట వదిలేసే బాధ్యత నాది అని పున్నమి చెప్తూ ఉంటే, అవునత్తయ్య నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి పృథ్వీ అంటాడు. వకీల్ సాబ్ పదండి లోపలికి వెళ్దాం అని పున్నమి చెప్తూ ఉంటే, పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. పిన్నిగారు మీకు భయం లేకుండా ఉండాలంటే నేను వైష్ణవి కూడా ఆ రూమ్లోకి వెళ్ళి పాముని పట్టుకొని వస్తాము, అప్పటి వరకు మీరెవరు గదిగల్లి రాకండి అని చెప్పి భాగ్య చెప్తుంది.
అమ్మా, నా గెస్ కరెక్ట్ అయితే మొదటిగా దొరికిపోయేది మనమే, వీళ్ళు పాము వంకతో లోపలికి వెళ్ళి నగల బాక్స్ తెస్తారేమో అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఎక్కడ పెట్టావే ఆ నగల బాక్సు అని కళావతి అంటూ ఉంటే, బట్టల కింద పెట్టానమ్మా అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, ఎదురుగా మంచం మీద పెట్టకపోయావా అని చెప్పి కళావతి అంటుంది. ఇక పున్నమి, పృథ్వీ, భాగ్య, వైష్ణవి నలుగురు కూడా శృతి రూమ్లోకి వెళ్ళి శృతి రూమ్ అంతా వెతుకుతూ ఉంటారు. ఎక్కడా నగలు కనిపించవు. ఇక పృథ్వీకి అక్కడ ఒక బాటిల్ దొరుకుతుంది. దాని క్యాప్ ఓపెన్ చేసి చూసేసరికి ఒక గాఢమైన స్మెల్ వస్తుంది. పున్నమి ఇలా రా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఒక్కసారి ఈ బాటిల్ స్మెల్ చూడు అని చెప్పి పృథ్వీ చెప్పడంతో, చూశాను వకీల్ సాబ్, ఇది ఆ రోజు మనం కారులో వెళ్తుంటే వచ్చిన స్మెల్లే కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అవును పున్నమి, నాకు కూడా అదే స్మెల్ అనిపించి నీకు చూపిస్తున్నా అని చెప్పి పృథ్వీ అంటాడు. అగ్నిదేవితో చేతులు కలిపి ఈ శృతి ఇంతటి దారుణానికి ఒడిగట్టిందా అని చెప్పి పున్నమి అంటుంది. వెంటనే వాళ్ళ సంగతి తేలుద్దాం పదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మరి నగలు అని పున్నమి అడగటంతో, నగల విషయం తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు నగలు దొరకలేదు కదా పున్నమి అని చెప్పి అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటమ్మా రూమ్ అంతా ఎతికారు కదా, పాము దొరికిందా అని చెప్పి కళావతి అడగటంతో, దొరకలేదు, కానీ ఈ బాటిల్ దొరికింది అని పృథ్వీ చెప్పడంతో శృతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి పృథ్వీ ఆ బాటిల్ అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, శృతి నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏంటి పృథ్వీ ఆ బాటిల్ నిన్నే అడుగుతుంది చెప్పు అని భానుమతమ్మ అంటూ ఉంటే, ఒకరోజు నేను పున్నమి కోర్టుకు వెళ్తుంటే కళ్ళు తిరిగి పడిపోయి కోర్టుకు ఆలస్యంగా వెళ్ళామని చెప్పాం కదా నానమ్మ, ఆ స్మెల్ ఈ బాటిల్లో నుంచే వస్తుంది అని చెప్పి పృథ్వీ చెప్తాడు. శృతి నిజం చెప్పు, ఈ బాటిల్ నీకెక్కడిది అని పృథ్వీ అడుగుతూ ఉంటే, ఏంటి బావా నన్నే అనుమానిస్తున్నావా? నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు నాకు దక్కకపోయినా ఎవరో ఒకరికి దక్కావని సంతోషపడే మనస్తత్వం నాది, అలాంటి నన్ను అనుమానిస్తున్నావా అని శృతి ఏడుస్తూ ఉంటే, నా కూతుర్నే అనుమానిస్తారా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఈ బాటిల్ ఎక్కడదో చెప్పండి అని పృథ్వీ అంటూ ఉంటే, నేను చెప్తాను అల్లుడు అని చెప్పి కళాధర్ అంటాడు. నీకు తెలుసా బావా అని జనార్దన్ అడగగానే తెలుసు అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, మరి ఇందాకల నుంచి పృథ్వీ అడుగుతుంటే ఏం మాట్లాడవేంటి బావా అని జనార్దన్ అంటూ ఉంటే, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, నన్ను అడగట్లేదు కదా, అందుకే నేను చెప్పలేదు అని చెప్పి కళాధర్ అంటాడు. ఎక్కడే మోయ చెప్పండి అని పృథ్వీ అడగటంతో, ఒకరోజు ఒళ్ళంతా ఎలర్జీ వచ్చిందని మెడికల్ షాప్కి వెళ్ళి అడిగితే ఈ లోషన్ ఇచ్చాడు. దాన్ని మూత ఓపెన్ చేయగానే దగ్గులు తుమ్ములు వచ్చాయి, షాప్లో రిటర్న్ ఇద్దామని అక్కడ పడేశాను అని చెప్పి కళాధర్ చెప్తూ ఉంటాడు. ఇంకా ఎందుకు చూస్తున్నారు, దాన్ని వెంటనే రిటర్న్ ఇచ్చిరండి అని కళావతి చెప్పడంతో, ఇలా ఇవ్వు అల్లుడు, రిటర్న్ ఇచ్చేసి వస్తా అని చెప్పి కళాధర్ అంటాడు.
ఈ బాటిల్ వల్ల నా కూతురు అనవసరంగా నిందల పాలైంది. పదవే శృతి, పాము పేరుతో నీ రూమ్ అంతా చిందరవందర చేసుంటారు, వెళ్ళి సర్దుకుందాం అని కళావతి అంటుంది. ఇంకొకసారి పాము, పులి, ఎలుక అని పెద్ద పెద్దగా అరిచారనుకో నోటి మీద వాతలు పెడతా అని చెప్పి భానుమతమ్మ అంటుంది. నాన్న పృథ్వీ, పాము వచ్చిందనగానే అలా లోపలికి వెళ్ళిపోయావు ఏంటి నాన్న, నీకేదైనా అయితే నేను తట్టుకోలేవను అని సావిత్రి అంటూ ఉంటే, నేను వెళ్ళింది పున్నమి వెనుకే కాదమ్మా, నాకేం కాకుండా నీ కోడలు చూసుకుంటుందిలే అని చెప్పి పృథ్వీ అనటంతో సావిత్రి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ కోర్టు విషయం తేలే వరకు అమ్మ ఇలా సైలెంట్ వాక్ చేస్తూనే ఉంటుంది అన్నయ్య అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక అప్పుడే పృథ్వీ ఫోన్ రింగ్ అవుతుంది. నిజమా, ఇప్పుడే వస్తున్నాం అని చెప్పి పృథ్వీ ఫోన్లో మాట్లాడతాడు. పున్నమి, క్వశ్చన్ పేపర్ లీక్ వెనుక ఉన్న రహస్యాలన్నీ కూడా తెలిసిపోయాయంట, రా వెళ్దాం అని చెప్పి పృథ్వీ, వైష్ణవి, పున్నమి ముగ్గురు కూడా కాలేజీకి వెళ్తారు. ఇక పృథ్వీ, పున్నమి మారు వేషాల్లో కాలేజీకి వెళ్తారు. ఈ క్వశ్చన్ పేపర్ లీక్ వెనుక ఎవరో శ్రీనివాసరావు అనే సీనియర్ అసిస్టెంట్ ఉన్నాడంట అని చెప్పి పృథ్వీ ఫ్రెండ్ విశాల్ చెప్తూ ఉంటాడు. వాడి మీద నాకు మొదటి నుంచి అనుమానం ఉంది అని వైష్ణవి చెప్తూ ఉంటే, వాడికి డబ్బంటే చాలా ఆశ అంట, చాలా సంవత్సరాల నుంచి ఇలాంటి పనులు చేసి కోట్లు సంపాదించాడంట అని చెప్పి విశాల్ అంటాడు. వాడి దారిలోనే వెళ్ళి నిజాలు బయట పెట్టాలి అని పృథ్వీ అంటూ ఉంటే, వాడు అంత ఈజీగా చెప్తాడా, ఎప్పటి నుంచో అలవాటు పడ్డాడు అని విశాల్ చెప్తూ ఉంటే, అందుకే కదా మనం ఈ గెటప్పుల్లో వచ్చింది అని చెప్పి పున్నమి అంటుంది. విశాల్, నేను పున్నమి వాడితో నిజాలు బయట పెట్టిస్తాం, నువ్వు వీడియో రికార్డ్ చేయి, వాడికి అనుమానం రాకుండా అని పృథ్వీ చెప్తూ ఉంటే, వాడు నన్ను చూస్తే అనుమాన పడతాడు అని చెప్పి విశాల్ అంటాడు. మాకు ఆ శ్రీనివాసరావుని జస్ట్ చూపించండి, వీడియో రికార్డ్ అంతా కూడా నేను చేస్తాను వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. వైషు నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్తాం అని చెప్పి పున్నమి, పృథ్వీ, విశాల్ కాలేజీలోకి వెళ్తారు. ఒరే పృథ్వీ, ఆ రైట్ సైడ్ రూమ్లోనే శ్రీనివాస్ అనే సీనియర్ అసిస్టెంట్ ఉంటాడు అని చెప్పి విశాల్ చెప్తాడు.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.